Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
భారతదేశంలోనే మొదటి వినూత్న ప్రయోగం ట్రాఫిక్ మార్షల్స్. పెరుగుతున్న వాహన రద్దీకి అనుగుణంగా ట్రాఫిక్ నియంత్రణ కోసం సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో Society for Cyberabad Security Council సహకారంతో ట్రాఫిక్ నియంత్రణ కోసం శిక్షణ అనంతరం విధుల్లోకి తీసుకునే కార్యక్రమాన్ని సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ మెయిన్స్ కాన్ఫరెన్స్ హాల్లో ఈరోజు సైబరాబాద్ police commissioner Avinash Mohanty IPS, Cyberabad joint CP traffic D Joel Davis IPS మరియు ఎస్సీ ఎస్సీ ప్రతినిధులు రమేష్ హాజా, రాజేష్ సమక్షంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రహేజా mind space director Shravan Kumar, traffic additional డీసీపీలు శివకుమార్, వీరన్న, మాదాపూర్ traffic ACP Satyanarayana, Rajendranagar traffic ACP Balaji, Shamshabad traffic ACP P Nagabhushanam, Kukatpally traffic ACP Venkataiah, traffic ఇన్స్పెక్టర్లు, traffic marshals తదితరులు పాల్గొన్నారు.